వీళ్ళ కాళ్ళ మీద నిలబడగలను అనే వాళ్ళు ఎంతమంది చేయొద్దు? Very good. రోజు రోజు నేను ఆదిత్య హృదయం చదివేటప్పుడు ఆదిత్య హృదయం చదివేటప్పుడు ఇలా ఒంటికాల మీదే నిలబడి తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయాస్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం దైవతశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం అపగమ్యాభవిద్రామగస్థో భగవాన్ ఋషి. ఇలా చదువుకుంటూ ఉంటాం. ఒంటికాల మీద ఎంతసేపు నిలబడగలిగితే అంతా మంచిది. అలాగే మీరు ఇంకొకటి కూడా ఉంది. ఒకసారి ఏం పేరు? ఒకసారి కింద కూర్చో. ఏం ప్రవీణ్ కదా, ఆ పైకిలే. పోయింది పోయింది. ఎలా వెలిగిందా? ఎలగలే కదా, చూద్దాం. నేను చెప్పకూడదు, దా కూర్చో. ఓకేనా? ఏం పేరు? మణికంఠ. ఉంది. చేయి కింద పెట్టకూడదు లేచేటప్పుడు, అంటే మనం బాగున్నట్టు. ఒంటికాల మీద నిలబడగలిగితే మనం బాగున్నట్టు. మెట్లు ఎక్కినప్పుడు అనకుండా ఉంటే మనం బాగున్నట్టు. మనమేమో జొమాటోలో టమాటా బాత్ ఆర్డర్ ఇచ్చేసి వాడు ఉమ్ము ఉత్సాహం వేసి తినేసి బాగుండాలంటే ఎందుకు బాగుంటాం? లేదు నాన్న. నేను మీ అందరికీ చెప్పేది ఏమిటంటే, మీరు దేవుణ్ణి మళ్ళీ ప్రేమించండి, దేశాన్ని మళ్ళీ ప్రేమించండి, కానీ మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి అన్న. If you don't love yourself, how you can love others? అవునా? అందుకని స్ట్రాంగ్ చెప్పండి, శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, ఆర్థిక, సామాజిక, రాజకీయ ఇన్ని బలాలు ఉంటేనే మనం ఉంటాం, లేకపోతే ఉండం. అర్థమైందా? గుర్తుపెట్టుకోండి. ఇది మన భవిష్యత్తు. మన హిందువులు ఎంత వీక్గా ఉన్నారో ఇందులో కనబడద్ది. బహుశా అందులో మీరు కూడా ఉండొచ్చు. ఏ అలాగే వాళ్ళు ఎలా ఉన్నారో మీకు తెలిసిపోతుంది. మంత్రం కట్ చేసి మంత్రం చెప్తా. అందరు నమస్కారం.